నిరాకార నిరంజన నీకు హారతి, అమ్మ నాగారపమ్మ నీకు మంగళహారతి. పంచభూతములు ఐదు ప్రమిదిగాను చేసిన, మించిపోవు గుణములన్నీ ఉంచి ఒత్తి వేసినాము. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీనగర్పమ్మ తల్లి మంగళహారతి. దూషణమని గుణము తీసి ధూపముగా వేసిన, అహోమనే గుణము తీసి హచ్చింతలు వేసిన, నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీనగర్పమ్మ తల్లి మంగళహారతి, ప్రభో మంగళహారతి. పంచభూతములు ఐదు ప్రమిదిగాను చేసినావు, మించిపోవు గుణములన్నీ ఉంచి ఒత్తి వేసిన అమ్మ తల్లి మంగళహారతి, నాగారపమ్మ తల్లి మంగళహారతి.
అందరికీ శరణార్థుల. మీరు చూస్తున్నారు NGMA media, Venkataiah కళా సంస్థ మీడియా మరియు తెలంగాణ తీన్మార్ ఛానల్. ఈ రోజున మనం మల్లాం గ్రామంలో సంబంధించి, ఇదేమి ఊరు, మల్లాం గ్రామంలో వల్లీపురం అందు వెలిసి ఉన్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం పుణ్యక్షేత్రం అందు నివాసంలో మన గురువమ్మ, మన వెంకటయ్య కోలాట కళా సంస్థ గురువు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కోలాటం గురువమ్మ గారు మరియు స్వర్ణలత గారు, అదేవిధంగా బాబాయ్ గారు అందరి ఆధ్వర్యంలో కోలాటం మరి కొన్ని రోజులలో వనరు కూడి 30 మంది పిల్లల వరకు జమ చేసి వాళ్ళను కోలాటం నేర్పించడంలో ముందు పాత్ర పోషిస్తున్నారు గురువమ్మ కుటుంబ సభ్యులు. అదేవిధంగా ఈ రోజున ముఖ్య అతిథిగా మొట్టమొదటిసారిగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురుపదేశం చేయాలి కాబట్టి అమ్మవారు చెప్పగానే నాగారపమ్మ తల్లి మన మల్లాం గ్రామంలోని వల్లీపురానికి విచ్చేయడం జరిగింది. పిల్లలతో మాట్లాడి కోలాటానికి వనరు చేయడం జరిగింది వినాయక చవితికి 2 రోజుల ముందు. సో ఈ మల్లాం గ్రామానికి రావడం, గురువు గారు తీసుకురావడం, ఇందులో రమణయ్య గారు పాల్గొనడం, అదేవిధంగా వారి బంధుమిత్రులు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ కోలాటం ఇలానే కొనసాగాలని, విజయవంతంగా నాగారపమ్మ తల్లి ఆశీర్వాదంతో శ్రీ కావమ్మ తల్లి గుడి కూడా సొంతంగా నిర్మిస్తున్నారు మన గురువమ్మ గారు, వారి కుటుంబ సభ్యులు స్వర్ణలత గారు, వారి గ్రామ పెద్దలు కొంతమంది కలిసి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ నిర్మాణంలో మన కోలాటంలో అగ్నిగుండ ప్రవేశం కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారు విచ్చేసినందుకు సంతోషం తెలియజేసుకుంటూ అందరికీ శరణార్థి, ధన్యోస్తి.